శ్రీ గురుభ్యో నమః. గణేశ శారదా గురుభ్యో నమో నమః. గణనాథ సరస్వతి రవిశుక్రో బృహస్పతి పంచైతాని స్మరే నిత్యం వేదవాణి ప్రవర్తతే. శ్రీ గురుకార్తికేయం you devotional and astro YouTube ఛానల్లోకి స్వాగతం. మీరందరూ కూడా ఎప్పుడప్పుడు అని మీరు ఎదురు చూస్తున్నటువంటి గణేష ఉత్సవ విధి విధానం కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తెలుగు రాష్ట్రాలు యావత్ భారతదేశంలో కూడాను గణేష ఉత్సవాలు ప్రతి ఒక్క గ్రామంలో కూడా విశేషంగా మంటపాల్లో, ఇంట్లల్లో, అలాగే గ్రామ కూడలలో జరుగుతూ జరుపుకుంటూ ఉంటారు. ఆ విధి విధానాలు తెలియక అందరూ కూడా శాస్త్రీయమైనటువంటి విధి విధానంగా చేసినట్టయితే స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా కూడా కలుగుతుంది. కాబట్టి ఏంటి శాస్త్రీయ విధి విధానాలు ఎలాగా, ఏంటి, ఏ విధంగా చేయాలి చెప్పండి అన్నప్పుడు చెప్తాను చూడండి. గణేష ఉత్సవాలు మొట్టమొదటిగా భాద్రపద శుద్ధ చవితి రోజు ఆ హస్తా నక్షత్రంలో చవితి ఉన్న సమయంలో జరుపుకోవాలి. అంటే మీరు ఉత్సవం ప్రారంభం రోజు మొదటి రోజు చవితి తిథి ఉండాలి. అలాగే హస్తా నక్షత్రంతో కూడుకున్న చవితి తిథి మరింత విశేషప్రదము. అలాగే అందరికీ తెలుసు భాద్రపద మాసంలో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి యావత్ భారతదేశంలో అందరూ కూడా వారి సాంప్రదాయ ప్రకారం గణేష ఉత్సవాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే గణపతి యొక్క ఉత్సవము ఐదు రోజులు, మూడు రోజులు త్రయాహ్నిక, పాంచాహ్నిక, నవాహ్నిక దీక్షాపూర్వకంగా కలశ స్థాపన చేసి చేసుకోవాలి. కలశ స్థాపన చేయటం, నవగ్రహ ఆదిత్యాది మండపారాధన చేయటం, స్వామివారి యొక్క మట్టి ప్రతిమను కంపల్సరీ అంటే మట్టి ప్రతిమను మీరు అంటే మట్టితో తయారు చేసినటువంటి ప్రతిమను మీరు పూజలో వినియోగించుకుని పూజించాలి. అలాగే అఖండ దీపారాధన తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీరు వేసేటువంటి ఆ యొక్క గణపతి యొక్క శాస్త్రీయమైనటువంటి బింబ ఆరాధన చేసుకోవాలి. అంటే శాస్త్రీయంగా పాశ, అంకుశ, అభయ, వరద అంటే స్వామివారు అభయహస్తం ఉండాలి, పాశ అంకుశం ఉండాలి, అంటే పాశం ఒక చేత్తో ఉండాలి, అంకుశం ఉండాలి, అభయహస్తం ఉండాలి. చేతులు అంటే ఎడమ చేతిలో మోదుగలు అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి మోదుగులు, కుడుములు ఉన్నటువంటి లడ్డు. మనం ఏం చేస్తాం, ఎడమ చేతిలో లడ్డు ప్రసాదంగా స్వామివారికి పెడతామన్నమాట. అలాగే స్వామివారి యొక్క తొండం ఉంటుంది చూసారా, తొండము కుడి పక్కకు తిరిగి ఉన్నటువంటి అర్చన చాలా శుభప్రదమైనటువంటి దాన్ని చాలా విశేషంగా చెప్తారనమాట గణేష అర్చనలో. అలాగే పత్రి, శ్రేష్టమైనటువంటి పత్రి విధి విధానం ఏకవింశతి ఇరవై ఒక్క పత్రి గురించి విధిగా తెలుసుకొని, అలాగే స్వామివారికి మంచి పట్టు వస్త్రాలు మంగళప్రదంగా ఉదయము సాధ్యమైనంత వరకు బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యో సూర్య సూర్యోదయాత్ పూర్వం సూర్యో అస్తమయం కాకుండా బ్రాహ్మీ ముహూర్తంలో అంటే చక్కగా ఉదయాన్నే మంగళ స్నానాలు ఆచరించి ఇంట్లో గృహంలో పూజ చేసుకుని మండపంలో అయితే మండపంలో చేసుకోవాలి. శాస్త్రీయంగా ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి. సంగీత విద్య వా విద్య అలాగే ప్రవచన ఆధ్యాత్మిక చింతనతోటి ఈ ఉత్సవాలన్నీ కూడా చక్కగా విధి విధానంగా తెలియజేసుకోవాలి. అలాగే అన్నప్రసాద వితరణ అంటే అన్నదానం చేయడం మంచి విశేషంగా. అలాగే ఈ యొక్క కలశ స్థాపన ఉత్సవాలు జరుగుతున్నంతసేపు కూడా దీక్షగా లక్ష్మీ గణపతి హోమం చేసినట్టయితే మరింత మీకు ఫలితాలు, అనుగ్రహము, స్వామివారి యొక్క అనుగ్రహం మరింతగా ఉంటుంది. అలాగే స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమంలో ఏం చేయాలి అంటే, నిమజ్జనం చేసేటప్పుడు ఎటువంటి కూడా ఈ యొక్క వా వాద్య శబ్దాలు కానీ ఈ యొక్క వేరే వేరే ఇతరత్ర కార్యకలాపాలు చేయకూడదు. సంగీత విద్యాపరంగా మహాగణపతిని శాస్త్రీయ విధానంగా ఆచరించాలి. మంగళ మంగళకరమైనటువంటి శబ్దనాదాలు ఉండాలి. అలాగే అందరూ కూడాను సశాస్త్రీయమైన వస్త్రాలు, పట్టు వస్త్రాలు ధరించాలి. పూజలో ఆచరించేటప్పుడు ఏం చేయాలి అంటే పట్టు వస్త్రం, స్త్రీ మగవారి పట్టు వస్త్రాలు, అలాగే ధోవతి ఉత్తరీయము వాడాలి. అలాగే శాస్త్రీయంగా ఆడవాళ్ళు మన వస్త్రధారణ చేసుకొని అవస్త్రధారణగా కూడా ఎప్పుడు పూజ చేయకూడదు. ఫలితాలన్నీ చక్కగా ఉంటాయన్నమాట. పూజా ద్రవ్యాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఒకే సమయానికి అర్చన చేయాలి. మధ్య మధ్యలో పూజ జరిగేటప్పుడు లేవకూడదు. భగవంతుడు ఎదురుగా కూడా నిశ్శబ్దంగా ఉండాలి. పూజా కార్యక్రమం అయ్యేంత వరకు కూడా పెద్దల్ని, గౌరవ గురువుల్ని అందరినీ కూడా గౌరవించాలి. ఈ విధి విధానంగా తెలియజేయడం వల్ల చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం నేరుగా మన యందు భక్తి శ్రద్ధలతో మనం చేసేటువంటి వినియోగించే ద్రవ్యము సార్థకత చెందుతుంది, సమయము సార్థకత చెందుతుంది. అలాగే చేసేటువంటి వ్రతము పూజలో ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. మీరు నిమజ్జన కార్యక్రమం చేసి ఊరేగింపు అంతా ఈ నదిలో మీరు నిమజ్జనం చేసిన తర్వాత స్వామివారి వస్త్రాలు ఏ రోజుకు ఆ రోజు దండ మార్చిన తర్వాత ఆ వస్త్రాలన్నీ కూడా నిమజ్జనం చేసేయాలి. అలాగే మీరు నిమజ్జనం చేసిన తర్వాత ఎక్కడైతే నదిలో నిమజ్జనం చేశారో అక్కడి నుంచి ఇంటికి నిమజ్జనం చేసిన తర్వాత కొద్దిగా మృత్తిక అంటే మట్టిని తీసుకొని గృహంలో ఒక వస్త్రం, పసుపు వస్త్రంలో స్వామివారి ఉండగా చేసి ఆ పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఇది చాలా విశేషప్రదమైనటువంటిది. వినాయక ఉత్సవాలు నిర్వహించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని తెలియజేసుకొని మీ బంధువులకి అందరికీ కూడా ఎక్కడ వినాయక ఉత్సవాలు జరిగినా ఈ విధి విధానాలన్నీ కూడా మీరు సాధ్యమైనంత వరకు కూడా ఆచరింపజేసి పెద్దవాళ్ళందరూ కూడా ఆచరించి రాబోయే కాలం వాళ్ళందరికీ కూడా ఈ శాస్త్రీయ విధి విధానాన్ని అందజేస్తారని మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ మీరు తెలుసుకున్న విషయాన్ని అందరికీ కూడా తెలియజేయాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, మీకు ఇష్టమైనటువంటి వీడియోని అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక పరంగా యంత్ర మంత్ర తంత్ర జ్యోతిష్య యోగా ఆయుర్వేద పరంగా అనేక రకాలైన విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ధన్యవాదాలు.